లేపనా నేను వత్త పట్టు. నేను లేపుతా పట్టు.
ఇట్లాంటి కాపు నేను ఎన్నడూ చూడలే.
ఎన్నడూ చూడలే. 50 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తా ఉన్నారు, అయినప్పటికీ ఇలాంటి కాపు ఎప్పుడు చూడలే మీరు.
ఏడే ఇది కొత్త సీడ్, ఇది ఫుల్ కాసింది ఏడు.
ఆహాహా.
అందరు వచ్చి తండలు దీనికే చూస్తారు. వైరస్ రాలే, వైరస్ లేదు, బొబ్బ లేదు, దీని నల్లి కూడా రాదట.
దీనికి ఈ సీడ్కి అయితే వైరసే లేదు. ఓకే.
బుష్ టైప్లో మంచిగా కాయ కూడా ఒక యూనిఫామ్గా ఉంది.
ఓకే ఓకే.
గింజలు కూడా తగినంత బరువులో ఉన్నవి. మొదటి కాపు ఇన్ని రోజులు 2 నెలలు పంట పండిన తర్వాత కూడా మొదటి కాపు కూడా తాలు రాకపోవడం అనేది కూడా చాలా ఆశ్చర్యకరమైన విషయం.
విశేషం. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము శ్రీనాథ్ సీడ్స్ వాళ్ళ చోలా అనే రకం అయితే ఫీల్డ్ చూడడానికి అయితే రావడం జరిగింది. మనతో పాటు చాలామంది రైతులు కూడా రావడం జరిగింది. వాళ్ళకి తోట ఎలా అనిపించిందో వారి మాటలో మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు రమేష్ అండి. మాది భద్రాచలం పక్కన నెల్లిపాక విలేజు. ఈరోజు అనగా జనవరి 5, 2025 తారీఖున మహబూబాద్ డిస్టిక్లోని కంబాలపల్లి రెవెన్యూ విలేజ్లోకి మిర్చి తోటని ఒక వెరైటీని చోళా శ్రీనాథ్ సీడ్స్ వారి చోళా వెరైటీని చూడటానికి వచ్చాము. చూడటం జరిగింది. ఇది చూస్తే జనవరి 5వ తేదీ నాటికే దాదాపు 17 నుంచి 18 క్వింటాల కాపు కాసి ఉన్నది. ఫస్ట్ కోత ఇప్పుడు కోస్తే ఇలా కోస్తే 8 క్వింటాల వరకు తెగే అవకాశం ఉంది. దీన్ని ఇప్పుడు కోసుకుంటే మళ్ళీ ఒక 5-6 క్వింటాలు అంటే దాదాపు 20 నుంచి 25 క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇది
ఆల్రెడీ ఇప్పుడు కాపు పడ్డది 20 నుంచి 25 క్వింటాలు వస్తుంది.
18 క్వింటాల వరకు చెప్పేశాను.
ఇంకా పైన కాస్తే ఇంకా ఎక్కువ రావచ్చు.
మళ్ళీ ఇంకా 7-8 క్వింటాల కాపు దిగుతుంది.
ఓకే ఓకే.
మల్చింగ్లో అయితే ఇంకా 10 క్వింటాలు పెరిగే అవకాశం ఉంటుంది పేపర్ మీద అయితే.
అవునవును. మళ్ళీ భూమి టైప్ కూడా కొద్దిగా లైట్ సాయిల్ ఉంది ఇది.
ఇది బేద భూమి ఇది. అదే రేగడ కానీ గొమ్ములు టైప్ అయితే ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఇంకా ఎక్కువ వచ్చేది. అవునవును. అయితే కాయ గురించి చూసుకున్నట్లయితే కాయ క్వాలిటీ కానీ, షైనింగ్ కానీ, తాలు శాతం కానీ ఎలా ఉంది ఒకసారి చెప్పండి.
తాలు నాకు తెలిసి అయితే ఇంత ముదురు ప్లాంటేషన్లో ఇన్ని వర్షాలను తట్టుకొని కూడా మొదటి కాపు కూడా తాలు అసలు లేదు.
లేదు లేదు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు మొదటి కాయను చూసినా చివరి కాయను చూసినా ఒకటే యూనిఫామ్గా ఉండటం జరిగింది. ఇది ఎక్కడ వేరియేషన్ లేదు కాయలో కూడా. చాలా బాగుంది. దీన్ని వేసుకోవచ్చు. మేము కూడా దీన్ని వేసుకోవడానికి వేస్తాం, వేసుకుంటే ఆలోచించడం ఏం కాదు.
ఓకే ఓకే.
మేము కూడా దీన్ని బుక్ చేసుకుంటాం.
అయితే వైరస్ మొక్కలు మీకు ఎక్కడన్నా కనబడ్డా ఎలా ఉంది దీనికి వైరస్?
ఇంత విపరీతమైన వైరస్ తట్టుకొని కూడా నిలబడది అంటే దీన్ని వేసుకోవడానికి మంచిదని చెప్పుకోదగొచ్చు.
అదే ఎందుకంటే మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము నల్లి కూడా చాలా ఎక్కువ మొత్తంలో అటాక్ ఉంది.
అవును, లేదు, చాలా తక్కువ నల్లిని తట్టుకునే శక్తి దీనికి ఈ విత్తనానికి ఉందని మేము చెప్తున్నాం.
దీనికైతే మనకు ఏం కనబడతలేదు.
చూసి రైతుగా ఒక అనుభవంతో చెప్తున్నాము.
ఓకే.
గత 4 ఏళ్ల నుంచి మేము చూస్తున్నాం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని వేసుకోవడానికి చాలా మంచిది, వేసుకోవచ్చు అని కూడా రైతులకు మేము సజెషన్ ఇస్తున్నాం.
ఓకే. అయితే మీరు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
12 ఎకరాల వరకు వేసామండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ సీడ్ చూడడానికి?
మా భద్రాచలం దగ్గర అండి, నెల్లిపాక రెవెన్యూ విలేజ్ అని ఉంటుంది.
ఓకే ఓకే. ఎంత దూరం ఇక్కడ నుంచి?
దాదాపు 150 170 ఉంటుంది.
చాలా దూరం నుంచి వచ్చారు ఈ సీడ్ చూడడానికి.
దూరం నుంచి వచ్చామండి.
ఓకే ఓకే. ఎట్లా అనిపించింది మరి ఇప్పుడు?
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
అలా చూడండి, సెకండ్ స్టెప్ వచ్చింది.
ఓకే
మళ్ళీ 5-6 క్వింటాల కాపు దిగే అవకాశం ఉంది దాని మీద కూడా. మళ్ళీ ఆల్రెడీ 17-18 క్వింటాలు కాసి ఉంది ఇప్పుడు.
ఓకే ఓకే. అయితే మీరు నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేయాలనుకుంటున్నారు ఈ సీడ్?
మేము దాదాపు 4 ఎకరాలు వేస్తామండి, మనిషి 4 ఎకరాలు వేస్తాం. దీన్ని వేసే 12-13 ఎకరాలలో 25% 30% దీన్ని వేయడానికి కూడా మేము అనుకూలంగా ఉన్నాం, సానుకూలంగా వేసుకోవచ్చు.
ఓకే, ఖచ్చితంగా ప్రతి రైతు వేసుకోవచ్చు అండి. ఓకే, thank
వేయటానికి కూడా మా సజెషన్ ఇస్తాం, ఎందుకంటే సీనియర్ రైతుగా మేము కూడా చెప్తున్నాం వేసుకోవచ్చు అని.
okay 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 అన్న, thank you.
Okay.
Hello friends, నమస్తే. అయితే ఈరోజు అయితే మనము మహబూబాబాద్ డిస్టిక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఈ చోలా అనే వెరైటీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. శ్రీనాథ్ కంపెనీ వాళ్ళ చోలా అనే వెరైటీని చూడడానికి అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ రైతుతో పాటు ఇంకా చాలామంది రైతులు కూడా రావడం జరిగింది. ఈ రైతు యొక్క అనుభవంతో పాటు ఇతర రైతులు చూడడానికి రావడం జరిగింది. వారి యొక్క అనుభవాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే నమస్తే కాకా.
నా పేరు బోడా భద్రు,
ఓకే, ఏ ఊరు ఇది?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్. Okay okay. అయితే మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తున్నారు?
50 సంవత్సరాల నుంచి చెప్తున్నా.
గత 50 సంవత్సరాల నుంచి వేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
ఈ 2 ఎకరాలు, పావుదొక 2 ఎకరాలు.
2 ఎకరాలు.
కానీ ఇట్లా
అయితే మొత్తము ఇదే సీడ్ వేసారా ఇంకా వేరే ఏమైనా రకాలు వేసారా?
ఏది ఏరే వేసినా కానీ అది మంచిగా పండు. ఇదే కొత్త సీడ్, ఇది మంచిగా ఉంది, తోట ఫుల్ ఉంది.
కొత్త సీడ్ కాబట్టి ఇది చోలా అనే వెరైటీ మీరు తెచ్చుకొని వేశారు. ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఇది? ఓకే ఓకే,
ఆయన కంపెనీలో ఉంటాడు కదా.
కంపెనీలు ఉంటాడు కాబట్టి అక్కడ నుంచి మీకు ఇవ్వడం జరిగింది. అయితే ఎట్లా అనిపించింది ఇప్పుడు మిగతా వెరైటీస్కి దీనికి ఎట్లా అనిపించింది? అంటే మనకు వైరస్ కానీ ఆ తర్వాత నల్లి కానీ ఎట్లా ఉంది దీనికి?
దీనికి వైరస్ రాదు, నల్లి రాదు, బొబ్బ రాదు, మస్తున్నది.
ఇప్పుడు ఈ 2 ఎకరాల దగ్గర 2 ఎకరాలు వేసా అన్నారు కదా, దీంట్లో ఎన్ని వైరస్ మొక్కలు ఉంటాయంటారు మీరు?
వైరస్ ఏం లేదు, చావు చెట్లు వేసిన ఆడొకటి ఒకటి చావు చెట్టు దానికే వైరస్ వచ్చింది, దీనికి వైరస్ రాలే.
ఏం లేదా? యాడ మిగతా దీనికి ఈ సీడ్కి అయితే వైరసే లేదు.
వైరస్ లేదు, బొబ్బ లేదు, దీని నల్లి కూడా రాదట.
ఓకే ఓకే, 100% రైతు అయితే చెప్పేది ఏంటంటే 100% మనకి ఏంటంటే వైరస్ టాలరెంట్ అని రైతు అయితే చెప్తా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ శ్రీనాథ్ సీడ్స్ వాళ్ళ చోలా అనే వెరైటీ ఖచ్చితంగా ప్రతి రైతు అయితే తీసుకోవచ్చు. అయితే మీరు ఈ దుక్కిలో ఏమైనా అడుగు మందులు వేసుకున్నారా ఇంతకుముందు స్టార్టింగ్లా?
ఏలే చేయలే చేయలే.
ఏమేయలే. అయితే డిస్టెన్స్ ఎంత పెట్టుకున్నారు మొక్కకు మొక్కకు కానీ సాలుకు సాలుకు కానీ మీరు? వెడల్పు ఎంత పెట్టుకున్నారు దీనికి?
ఎడలు పడ్డే పత్తి ఆటతోటి తీసిన 3 ఫీట్ల గడ్డ తీసిన గజం గజం గజం
ఓకే ఓకే, మొక్కకు మొక్కకు ఎంత పెట్టుకున్నారు?
మూరటి ఒకటి పెట్టించిన.
3కి 1, అంటే 3 × 1 ఫీట్లలో పెట్టారు. అయితే ఈ డిస్టెన్స్ సరిపోతుంది అంటారు ఈ సీడ్కి? మరి సరిపోతుంది ఖచ్చితంగా.
సరిపోయింది.
ఇట్లా పెట్టుకుంటే సాలుతోట పెట్టుకుంటే బాగా పండుతుంది. ఈ నేల టైప్ ఎట్లాంటిది? మీది ఎలాంటి నేల ఇది? ఇది ఏ నేల అంటారు? అంటే బలమైన నేలనా లేకుంటే తేలికపాటి నేలనా, మధ్యమ రకానికి?
బలం బలం లేదు దీంట్లో.
బలం లేదు, నిస్సారవంతమైన నేల ఇది.
అమ్మా
నిస్సారవంతమైన నేలలు కూడా ఇంత బాగా పండిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
నా
ఆ తర్వాత దీనికి ఏంటంటే వైరస్ కూడా చాలా తక్కువ, అసలు వైరసే రాలేదు. ఆ తర్వాత నల్లి కూడా చాలా తక్కువ, పేస్ట్ అటాక్ అనేది చాలా వరకు తట్టుకున్నది అనమాట ఇది. మీరు ఇక్కడ మన వెనుక చూసుకున్నట్లయితే వేరే వెరైటీస్ చాలా వరకు నల్లెచ్చి చాలా వరకు డ్యామేజ్ కావడం జరిగింది. కానీ ఈ తోటలో మాత్రం ఎలాంటి వైరస్ కానీ ఆ తర్వాత ఎలాంటి నల్లి కానీ లేదని రైతు అయితే చెప్తా ఉన్నాడు.
నల్లి దీనికి ఏం చేయదట, నల్లికి కూడా తట్టుకుంటుంది ఇది.
అయితే మీరు దీనికి ఎన్నిసార్లు అడుగు మందులు వేశారు కింద?
కిందన తోట చేసినప్పుడు ఒక రెండు బస్తాలు వేసిన.
తర్వాత
మళ్ళా తర్వాత పాట చేసిన ఒక 2 బస్తాలు, తర్వాత పాట చేసిన ఒక 2 బస్తాలు, మళ్ళీ పాట అయిపోయినాక 5 బస్తాలు వేసిన. Cancel urea.
Okay, మొత్తం 3-4 సార్లు వేసారు. ఓకే, పైపాటుగా మీరు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నారు?
3-4 సార్లు వేసిన. పాట
ఆ స్ప్రేయింగ్ పైన మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నారు?
5 రోజులు 6 రోజులు కొడతాడు.
5-6 రోజులకు ఒకసారి కొడుతున్నారు. ఇప్పటికి ఒక 14-15 స్ప్రేయింగ్లు అయినాయి దీంట్లో. ఓకే, అయితే ఇప్పుడు ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే చాలా వరకు పండింది కదా తోట. ఒకసారి తోట చూపించండి, మీరు తోట చూపించండి.
కొడితే మళ్ళీ వారానికి ఒకనాడు కొడతాడు, అంత పని తీరదు.
చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు కింది నుంచి కాపు అయితే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా రావడం జరిగింది. అయితే దీనికి తాలు శాతం ఏమైనా కనిపిస్తూ ఉందా మీకు?
తాళలేదు, తాళలేదేం లేదు.
తాళ్ళేదేం లేదు. కాపు విషయంలో చూసుకున్నట్లయితే కాపు ఎట్లా ఉంది? దగ్గర దగ్గర కనిపుందా, ఎట్లా ఉంది?
కాలు కాపు దగ్గర ఉన్నది, దగ్గర ఉన్నది.
దగ్గర దగ్గర
ఈ చెట్టు మొదటి నుంచి కాస్తుంది, కింది నుంచి కాస్తుంది.
మొదటి నుంచి కింది నుంచే కాస్తా ఉంది.
కానీ ఇట్లాంటి కాపు నేను ఎన్నడూ చూడలే.
ఎన్నడూ చూడలే. 50 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తా ఉన్నారు, అయినప్పటికీ ఇలాంటి కాపు ఎప్పుడు చూడలే మీరు.
ఏడే ఇది కొత్త సీడ్, ఇది ఫుల్ కాసింది ఏడు. అందరు వచ్చి తండోలు దీనికే చూస్తారు, ఈ సీడే తీసుకుపోవాలని.
ఓకే ఓకే ఓకే. అయితే మరి ఎంత వరకు ఇప్పుడు పడ్డ కాపుకు ఎంత వరకు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఏ ఏరిన కాపు పడుతుంది,
అంటే అందాజు చెప్పులు కదా, ఎంతవరకు రావచ్చు? ఒక 20 దాకా రాస్తుందా, 25 దాకా వస్తుందా? అంటే ఉన్న కాపు ఇప్పుడు
ఉన్న కాపు 25 దాకా వస్తుంది.
25 దాకా వస్తుంది. మళ్ళీ ఒకసారి కాపు తెంపిన తర్వాత మళ్ళీ ఇంకా పెరిగితే మళ్ళీ ఒక ఇంకెంత ఎంతవరకు రావచ్చు?
మళ్ళీ 20 దాకా వస్తుంది,
మళ్ళీ 20 దాకా వస్తుంది. అంటే ఓవరాల్గా 40 దాకా వస్తుంది అంటారు.
40 వస్తుంది, 40 50.
ప్రజెంట్ అయితే ఉన్న కాపులో అయితే 20 దాకా రావచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. మళ్ళీ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ తర్వాత కూడా ఒక 15 నుంచి 20 వరకు రావచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైరస్ కానీ నల్లి కానీ చాలా వరకు తట్టుకుంది. విల్ట్ కూడా చాలా వరకు తట్టుకుంది అనమాట. విల్ట్ అయితే మనకు సీడ్తో సంబంధం ఉండదు, కానీ ఏంటంటే చాలా వరకు పేస్ట్ అటాక్ కానీ నల్లి కానీ దోమ కానీ చాలా వరకు తట్టుకుంది రైతు అయితే చెప్తా ఉన్నాడు. అయితే బాబాయ్ గారు, మరి ఖచ్చితంగా ప్రతి రైతు వేసుకోవచ్చు అంటారా ఇది సీడు?
అందరు వేసుకుంటా రోజు చూస్తారు.
రోజు వచ్చి చూస్తున్నారు అందరు వేసుకోండమని. Okay okay. అయితే మీరు వచ్చే సంవత్సరం ఈ సీడ్ ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
ఇక ఉన్నదే ఇది నాది కాక అటు అటు 2 ఎకరాలు కొన్నా, అది కూడా వేస్తా ముందుకు.
మొత్తం 4 ఎకరాలు వేస్తారు ఇక.
4 ఎకరాలు వేస్తా.
Okay okay. So చాలా మంచి సమాచారం అయితే మనకు రైతు అయితే ఇవ్వడం జరిగింది. Thank you బాబాయ్ గారు.